హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో బోండాలు అయితే చేశాను. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు మీతోటి. ఇప్పుడు ఈ బోండాలను ఎలా చేసుకోవాలో ఫుల్ ప్రాసెస్ అయితే చూపిస్తాను, తప్పకుండా చూడండి. నాకు కొంచెం ఇడ్లీ పిండి అయితే మిగిలింది. అందులోకి నేనైతే ఒక కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం గట్టిగా అయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు పెరుగునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను కట్ చేసుకొని. ఇందులోకి పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ అయితే వేయటం లేదు. ఇప్పుడు ఇందులోకి కొంచెం సోడా ఉప్పును కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్ను కూడా వేసుకోవాలి, ఒక స్పూను టేస్ట్కి సరిపడినంత అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 1 అవర్ పాటు మూత పెట్టేసి పక్కకైతే ఉంచుకోవాలి. ఒక 1 అవర్ తర్వాత అయితే మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు చేత్తో తీసుకుంటే ఉండలాగైతే పడాలన్నమాట. అలా పడితేనే పర్ఫెక్ట్గా పిండిని కలుపుకున్నట్టు. ఇప్పుడు నేను స్టవ్ మీద ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను ముందుగానే. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్నగా అయితే వేసుకుంటున్నాను బోండాలుగా. వీటిని హై ఫ్లేమ్ మీద కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్ మీదనే ఉంచి ఎర్రగా అయితే వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవటం వల్ల అన్ని వైపులా ఈవెన్గా వేగుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా బియ్యం పిండి వేసుకోవటం వల్ల పైన క్రిస్పీగా అయితే వస్తుంది. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే మొదటిసారి చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.